విద్యా సంవత్సరం ప్రారంభమైందంటే చాలు పేరెంట్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తున్నారు కొంతమంది వ్యాపారస్తులు. ప్రైవేటు పాఠశాలల నిలువు దోపిడీతో పాటు uniforms అమ్మకాలు జరుపుతున్న వ్యాపారస్తులతో పేరెంట్స్ కుదేలవుతున్నారు. వారెంత చెప్తే అంత ఇవ్వాల్సిందే, లేదంటే ఆ దుస్తులు వేరే చోట లభించవు. ఇదే అదనుగా భావించిన కొంతమంది బడా వ్యాపారస్తులు రెచ్చిపోతున్నారు. వారి ఇష్టానుసారంగా uniforms అమ్ముతూ పేదవారి జేబుకు చిల్లులు వేస్తున్నారు. ప్రైవేటు పాఠశాలల భాగస్వామ్యంతో పేదవాడి నడ్డు విరుస్తూ వచ్చిన లాభాన్ని పంపకాలు చేసుకుంటున్నారు. siddipet జిల్లా కేంద్రంలో వ్యాపారస్తుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ప్రైవేటు పాఠశాలల దోపిడీలో బడా వ్యాపారస్తులు భాగం పంచుకుంటున్నారు. నాణ్యమైన విద్యను అందించాలనే విద్యార్థుల తల్లిదండ్రుల కలను కలగానే మిగుల్చుతున్నారు. పేదవాడు ప్రైవేటు పాఠశాలలకు పంపాలంటేనే భయపడేలా చేస్తున్నారు. siddipet పట్టణంలోని పలు ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు కావాల్సిన పుస్తకాలు, యూనిఫామ్స్లను వారు చెప్పిన దగ్గరే కొనుగోలు చేయాలి. అక్కడ వారు ఎంత చెబితే అంత చెల్లించాల్సిందే, లేదంటే అవి మరో చోట దొరికే పరిస్థితి ఉండదు. దీంతో వ్యాపారస్తులు రెచ్చిపోయి విక్రయాలు జరుపుతున్నారు. పేద ప్రజల నుంచి అందిన కాడికి దోచుకుంటున్నారు.
శ్రీనివాసాచార్య అన్న పేరు. ఇదివరకు మనకు ఇక్కడ స్కూల్లో వాళ్ళు చెప్పిన ప్రకారమే ప్రతి వాళ్ళు చెప్పిన దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు చెప్పిన అమౌంట్ మనం పే చేయాల్సి వస్తుంది. స్కూల్ ఫీజులు కానీ బుక్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిన విధంగా అమౌంట్ వాళ్ళు చెప్పిన విధంగా ఎంత అంటే అంత అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. వాళ్ళు చెప్పిన ప్లేస్కే వచ్చి ఇక్కడ తీసుకుందామంటే పరిస్థితి ఇలా ఉంది. వాళ్ళు ఎంత చెప్తే అంత డబ్బులు చె చెల్లించే విధంగా పరిస్థితి తీసుకొచ్చారు ప్రైవేట్ స్కూళ్ళు. తప్పట్లే. బయ ఇదివరకు బయట మనం అనుకున్న రేటుకు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఎంత అంటే అంత వాళ్ళు చెప్పిన రేటు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు చెప్పిన దగ్గరికి వెళ్తేనే దొరికే పరిస్థితి ఉన్నది. వాళ్ళు చెప్పిన అమౌంట్ పే చేయాల్సి వస్తుంది.
ఇదిలా ఉండగా మరికొంతమంది మరో ముందడుగు వేసి ఉచితాల పేరుతో నాసిరకం uniforms, షూస్ అంటగట్టి అధిక ధరలు వసూలు చేస్తున్నారు. siddipet లోని sukhibhava family mall పేరుతో వెలిసిన బడా షాపింగ్ మాల్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఒక్కో యూనిఫామ్కి పదిహేను వందల రూపాయలు మొదలుకొని మూడు వేల వరకు అమ్మకాలు జరుపుతున్నారు. కనీస నాణ్యత పాటించకుండా అమ్మకాలు జరుపుతున్నారు. పైగా నాణ్యత లేని యూనిఫామ్స్పై షూ ఉచితమని పెట్టి ప్రజలను నిలువునా దోపిడీ చేస్తున్నారు. వారిచ్చిందే వస్తువు, చెప్పిందే ధర అన్న చందంగా మారింది. siddipet పట్టణంలో విద్యా ముసుగులో జరుగుతున్న ఈ దందాను అరికట్టాల్సిన బాధ్యత అధికారులపై ఉందని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. నాసిరకం దుస్తులను అంటగట్టి వేలల్లో డబ్బులు వసూలు చేస్తున్న వారిపై ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఓకే, ఇంకా పిల్లలకు బట్టలు తీసుకోవడానికి వచ్చాము ఇక్కడికి. కానీ చూస్తే క్వాలిటీ బట్టలు అయితే ఏం లేవు ఇక్కడ. చూస్తే T shirts, white T shirts అని చెప్పి తీసుకున్నా కానీ బనీన్ల బట్టలాగానే ఉంది, సేమ్ క్వాలిటీ లేదు. వాళ్ళు చెప్పిన రేటుకే కొనాల్సి వస్తుంది. బయట ఎక్కడ మాత్రం దొరకట్లేదు. ఇది పరిస్థితి ఉంది ఇక్కడ. రేట్ మాత్రం ఎక్కువనే ఉన్నాయి డ్రెస్లకు.
ఎందుకంటే స్కూల్ డ్రెస్సులు అంటే డైలీ వేసుకోవడానికి తక్కువ రేటు ఉండాలి పిల్లలకి, అందరికీ అందుబాటులో. కానీ అందుబాటులో రేట్లు అయితే లేవు. షూ ఆఫర్ అని చెప్పి చెప్పారు, అది కూడా కొన్ని ఇచ్చారు స్లిప్పు. ఎయిట్ నెంబర్ నైన్ నెంబర్కి అయితే లేదంటున్నారు. అది అక్కడికి పోతే కానీ తెలుస్తుంది. అవి కూడా ఉంటే స్టాక్ కూడా ఇస్తాం, లేకుంటే లేదంటున్నారు. తెలియదు ఇంకా అక్కడికి పోతే. అసలు మెయింటైన్ చేస్తే ఏం కాదు, క్వాలిటీ లేకపోతే ఇప్పుడు డైలీ వేర్ వేసుకునేటివి కదా పిల్లలకి. పిల్లలంటే ఎట్లా ఆడుకుంటా పాడుకుంటా ఎట్లా ఉంటారు కదా, కొద్దిగా క్వాలిటీ డ్రెస్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.